ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు గ్రామీణ ప్రాంతాల్లోని అర్హులైన ప్రజలందరికీ చేరేలా నిర్వహిస్తున్న వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు విశేష స్పందన వస్తోంది. Jagitial జిల్లా మెట్టుపల్లి మండలం మెట్ల చిట్టాపూర్ గ్రామంలో కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలపై గ్రామ ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మెట్టుపల్లి మండల అభివృద్ధి అధికారి భీమేష్ దూరదర్శన్తో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు గ్రామాల్లోకి తీసుకువెళ్ళటానికి కేంద్ర ప్రభుత్వం Viksit Bharat Sankalp Yatra కార్యక్రమాన్ని చేపట్టిందని తెలిపారు. అర్హులైన వారు పథకాలకు దూరం కాకుండా వారికి అవగాహన కల్పించేందుకే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. పలువురు లబ్ధిదారులు మాట్లాడుతూ పేద ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిందని, అవి తమకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని అన్నారు.
మెట్ల చిట్టాపూర్ గ్రామంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా జరిగే కార్యక్రమంలో Viksit Bharat Sankalp Yatra కార్యక్రమంలో భాగంగా గ్రామ ప్రజలందరితో గ్రామ సభ ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా వాళ్ళకి అవగాహన చేయడం జరిగింది. ఇప్పటి వరకు లబ్ధి పొంది ఉన్న వారు, అలాగే ఎవరికైనా అయితే ఇంకా లబ్ధి పొందలేదో వారిని కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఏ ప్రతి scheme health and health department and bankers ద్వారా ఇన్సూరెన్స్ కానీ అటువంటి స్కీములు, వెటర్నరీ, అగ్రికల్చర్ ఇటువంటి స్కీముల ద్వారా కూడా అందరికీ అవగాహన చేయడం జరిగింది. ఇంకా నమోదు చేసుకునే వారికి కూడా నమోదు చేసుకొని వారికి బెనిఫిట్ పొందే విధంగా తగు చర్యలు తీసుకోవడం జరిగింది.
మా మెట్ల చిట్టాపూర్లో వికసిత్ భారత్ అనే కార్యక్రమంతో నరేంద్ర కేంద్ర ప్రభుత్వం పథకాలన్నీ కూడా మాకు వివరించడం జరిగింది మా ఊర్లో. తర్వాత ఆ వీటి మీద అవగాహన జరిగించడం జరిగింది. బ్యాంకు వాళ్ళు కానీ, తర్వాత హెల్త్ ఇన్సూరెన్స్ గురించి కానీ వీళ్ళన్నీ వివరించడం జరిగింది మా ఊర్లో.
మాలాంటి పేదవాళ్ళకు అంగన్వాడీ స్కూళ్ళు మా పిల్లలకు మాకు అందరికీ చాలా లబ్ధి పొందుతున్నాం.
ప్రధానమంత్రి జన జన ఔషధ యోజన మందుల షాపులలో తక్కువ, మెడికల్ షాపులో తక్కువ ధరలకే మందులు ఇస్తున్నారు కాబట్టి వేరే ఇతర షాపులలో తీసుకునే బదులుగా వందకు దగ్గర దగ్గర ముప్పై రూపాయలకు మనకు వస్తుంది. వేరే షాపులలో తీసుకుంటే ఎక్కువ ధరలు ఉంటాయి.